అవును.
ఇంకా ఇప్పుడు Jagan దాన్ని ఏమన్నాడు వీళ్ళు శ్రీలంక కొలంబో దాని పేరేది వెనిజులా అవడానికి దానికి కారణం ఏంటి, సోమరిపోతులు అవుతారని.
వెనిజులా, వెనిజులా అయిపోద్ది. సోమరిపోతులు అయిపోద్ది. హ్మ్.
Jagan ఏది ఏడాదికి ఒరిజినల్గా చెప్పాలంటే అతను ఇచ్చింది ఏంటంటే పేదోడికి ఎంత కాదన్నా ఏడాదికి ఒక పదిహేను ఇరవై వేలు అప్పు అవుతుంది మినిమం, మ్యాక్సిమం ముప్పై నలభై వేలు అప్పు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అప్పులకి వడ్డీలు తీర్చుకోలేక అసలు తీర్చుకోలేకనే వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతుంటాయి, వాళ్ళు సంపాదించిందంతా అటు పోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఒరిజినల్గా jagan ఇచ్చింది అప్పు తీర్చేవాడు ప్రతి ఏడాది అప్పు తీర్చేవాడు కరెక్ట్గా చెప్పాలంటే అంతే.
హ్మ్. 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 హ్మ్.
అంతకంటే ఎక్కువ ఉండొచ్చునేమో, అందుకంటే తక్కువ ఉన్నోళ్ళు అదృష్టవంతులు మిగిల్చుకున్నాడు, ఎక్కువ ఉన్నోళ్ళు దురదృష్టవంతులు మిగిల్చుకో ఇంకా అవసరమైంది కాబట్టి.
హ్మ్. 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 హ్మ్.
కానీ అదే తీర్చేవాడు తప్పించి అలా ఖాళీగా కూర్చోబెట్టలే ఎవరిని.
హ్మ్.
ఆ డబ్బులు వచ్చి నేను ఎవడో ఖాళీగా కూర్చోాలా పై.
అవును. హ్మ్.
కాకపోతే బార్గెనింగ్ కెపాసిటీ పెరిగింది. అంటే ఇదివరకు కొట్లో గుమస్తాగా పనిచేసినటువంటి వాడు మూడు వేల రూపాయలకి పనిచేస్తే jagan ఇచ్చిన పథకాల ధైర్యంతో నాకు ఏడు వేలు ఇస్తే పనిచేస్తా, లేదా పదివేలు ఇస్తే పనిచేస్తా అంటే వ్యాపారులకు మండింది, లేకపోతే ఇతరత్ర వీళ్ళకి మండింది, సోమరిపోతులు అయిపోతున్నారంటూ ఓ దొంగ వంక పెట్టారు.
హ్మ్. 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 అవును.
అసలు రీజన్ అది.
అవును.
అట్లాంటిది అదే తప్పు అయితే నువ్వు కలిపి ముద్దాడుతున్నావు కదా, ఏ పని చేయకుండా వాళ్ళు ఏ చేత డబ్బులు ఇప్పిస్తున్నావు అంటే ఇప్పుడు మరి కొలంబో అవుదా?
హ్మ్. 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 చ హ్మ్.
ఇంకోటి చూడండి,
చేపలివ్వద్దు, చేపలివ్వద్దు, చేపలు పట్టడం నేర్పండన్నారు మొన్న.
మరి ఇప్పుడు బాబు గారు ఇస్తున్న సూపర్ సిక్స్లో ఆ తల్లికి వందనము లేకపోతే ఈ పథకాలతో పీ ఫోరు.
హ్మ్. ఇ ఇప్పుడు హ్మ్. హ్మ్. ఈ పీ ఫోరు. హ్మ్.